హలో హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో బతుకమ్మ సెలబ్రేషన్ చూపిస్తానండి. మా ఇంట్లో ఎలా చేసుకున్నాము. కొంచెం లేట్ అయిందండి వీడియో పోస్ట్ చేయడానికి. ఇంకా వరుసన ఊర్లో తీసిన వీడియోస్ అన్నీ వరుసన పెట్టుకుంటూ వస్తున్నాను, అందువల్ల లేట్ అయింది కొంచెం. ఇంకా బతుకమ్మ సెలబ్రేషన్లో ముందుగా అయితే బతుకమ్మ తయారు చేయాలి కదా. ఇక్కడ నేను మా మరదలు బతుకమ్మ తయారు చేస్తున్నామండి. ఫస్ట్ అయితే గుమ్మడి ఆకు ఏదో అంటారు కదండి, ఆకు అయితే వేసుకోవాలి. ఇంకా నేను నా దగ్గర ఏమేమి ఉన్నాయో ఏమేమి దొరికాయో అవే వాటితోనే చేశాను. ఇంకా ఆకు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కుంకుమ వేసి తర్వాత ఇంకా బంతి పూలకి ఇలా కొత్త చీపిరి పూలలు ఉంటాయి కదా, అవి గుచ్చుకొని పెట్టుకోవాలి ఫస్టే. పెట్టుకున్న తర్వాత ఇంకా స్టార్ట్ చేసామండి నేను మా మరదలు అయితే బతుకమ్మ తయారు చేయటం. నేనైతే ఫస్ట్ టైం తయారు చేయడం. ఇంకా ఇద్దరం కలిసి ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా తయారు చేసామండి. అప్పటికే టైం అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్గా చేసాము. కొంచెం లేట్గా స్టార్ట్ చేసాము, అందువల్ల ఇంకా టైం అవుతుందని స్టార్ట్ చేసి టకటక కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ ఫస్ట్ అయితే ఇలా చీపురు పుల్లలతో పూలన్నీ రౌండ్ ఒక రౌండ్ పెట్టుకున్న తర్వాత మధ్యలో అయితే వేపాకులు కానీ ఇంకా తంగేడాకులు కానీ మన దగ్గర ఏ ఆకులు ఫస్ట్ వేసుకోవాలండి. ఆకులు వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక వరుస పెట్టుకోవాలి. అలా ఇంకా మధ్యలో ఇలా స్టెప్ బై స్టెప్ వేసుకుంటూ రావాలి. మేమైతే వేపాకు వేసాం మధ్యలో, మన ఇష్టం ఏ ఆకైనా వేసుకోవచ్చు. ఓన్లీ బతుకమ్మ అయితే మేము బంతిపూలు ఎక్కువ రెండు కలర్స్ తీసుకొచ్చుకున్నాము. ఇంకా ఉన్న వాటితోనే చేసామండి. కొన్ని మందార పూలు, కొన్ని గన్నేరు పూలు అవి ఉన్నాయి, ఇంకా అంతే వాటితోనే చేసాము. బిళ్ళ గన్నేరు అంటారు కదా, లైట్గా పింక్ కలర్లో ఉన్నాయి, వాటితో చేసాము. ఇంకా తంగేడు పూలు అవి అయితే ఇంకా కొన్నే ఉన్నాయి. అవి మధ్యలో ఒక లైన్ వేసాము కానీ అంత కనిపించలేదు బయటికి. ఒక లైన్ వరకు దొరకలేదండి మాకు, ఒక లైన్ వరకు వచ్చాయి కానీ వేసాం కానీ కిందకి అయిపోయాయి, అవి కనిపించలేదు కూడా. కొంచెం అటు ఇటు అయినా అంత పర్ఫెక్ట్గా రాకపోయినా బాగానే చేసామండి. ఫస్ట్ టైం కదా చేయడం.
చూడండి, మేము స్టార్ట్ చేసాము, అప్పటికే చీకటి పడిపోయింది. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాము అందుకని. ఇంకా ఈ బతుకమ్మ చేసిన తర్వాత మళ్ళీ చిన్న బతుకమ్మ కూడా తయారు చేయాలి కదా, అదైతే ఫాస్ట్గానే అయిపోయింది చేయటం. ఇదే కొంచెం లేట్ పట్టింది పెద్ద బతుకమ్మ తయారు చేయటం. ఇంకా కొన్ని మధ్య మధ్యలో ఎర్ర మందారాలు కూడా ఇలా పెట్టి చేసామండి. ఇలా పెద్ద బతుకమ్మ తయారు చేసామండి. తయారు చేసిన తర్వాత చిన్న బతుకమ్మ కూడా తయారు చేసాము. ఇంకా మొత్తం తయారు చేసిన తర్వాత మధ్య మధ్యలో ఏమైనా గ్యాప్స్ ఉన్నా పూలు పెట్టి కవర్ చేసుకోవచ్చండి. తయారు చేసి ఇంకా మేమిద్దరం అయితే రెడీ అయిపోయాము, నేను మా మరదలు. రెడీ అయిన తర్వాత ఇంకా ఇంకా గౌరమ్మని చేసుకోవాలి కదా, గౌరమ్మని చేసి తమలపాకులు పెట్టి పసుపు కుంకుమ అక్షింతలు వేసుకోవాలి. వేసి ఇంకా రెండిట్లో అండి, రెండిట్లో వేసిన తర్వాత దీపాలు పెట్టి ఇంకా దీపాలు అయితే పిండితో ప్రమిదలు చేసామండి. చేసి దాంతో ఇంకా దీపాలు అయితే పెట్టాము. పెట్టిన తర్వాత ఇంకా ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్నాను. పూజ చేసి ఇంక ఇంటి దగ్గర ఆడి వెళ్ళామండి. ఇక్కడ గుడి దగ్గరికి వెళ్తున్నాము. ఇంకా గుడి దగ్గర కూడా ఆడాము. ఆడిన తర్వాత అక్కడ అమ్మవారు కట్టిన చీరలు ఉంటాయి కదా, అవి కూడా వేలంపాట వేశారు ఆ రోజే. ఇంకా అదే జరుగుతుంది మేము వెళ్ళినప్పుడు గుడి దగ్గరికి. అందులో అయితే ఒక చీర నా కోసం మా ఆయన పాడారు, ఒకటైతే మా మరదల కోసం మా తమ్ముడు ఒక చీర పాడాడు. పాడిన తర్వాత ఇంకా చీర అమ్మవారి చీరలు వేలంపాట అయిన తర్వాత బతుకమ్మ ఆడాము. ఇక్కడ అయితే సాంగ్స్ అయితే ప్లే చేయట్లేదండి. ఈ సాంగ్స్ ఒకవేళ ఇది పూర్తిగా డీటెయిల్గా వీడియో చూడాలంటే ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ చూడొచ్చు వీడియో, అక్కడైతే పోస్ట్ చేస్తాను నేను.
ఇక్కడ మొత్తం ఆడిన తర్వాత, బతుకమ్మ ఆడిన తర్వాత ఇక్కడ గుడి దగ్గర అయితే పెద్ద బతుకమ్మ తయారు చేశారండి. ఇంకా అక్కడ కూడా పూజ చేసేసి ఇంకా చెరువు దగ్గరికి వెళ్తున్నాము. ఆ రోజు మండే కదా, ట్యూస్డే అయితే మళ్ళీ తీయకూడదని ట్వెల్వ్ కాకతలకే వెళ్ళామండి. ఇంక ఇక్కడ చెరువు దగ్గరికి వచ్చాము. ఇక్కడంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా పెద్ద బతుకమ్మది కూడా చేశారండి. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ అదే మా తమ్ముడు హెల్ప్ చేస్తున్నాడు. ఇంకా పెద్ద బతుకమ్మ అయితే ఇదండి. ఇది కూడా అయిపోయిన తర్వాత ఇంకా టెంపుల్లోకి వెళ్ళాము. ఈరోజు అవతారం వచ్చేసి శ్రీ మహిషాసుర మర్దిని అవతారం అండి. ఇంకా ఇక్కడైతే మా మరదలు, మేము, మా తమ్ముడు కలిసి ఫొటోస్ దిగాము. మా చిన్నోడైతే లేడండి, అప్పటికే పడుకున్నాడు నైట్, ఇంకా వాడైతే లేడు. ఇంకా ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీలో ఎవరు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.